ఎంత నేర్పించినా రాక్షసులకి ఆ మృత సంజీవిని విద్య రాదు. శుక్రాచార్యుడొక్కడే. కానీ అక్కడ దేవతలందరికీ ఆ విద్య వచ్చేసింది. క్రమంగా రాక్షసులు అంతరించారు, దేవతలు వాళ్ళ యొక్క వికాసాన్ని పొందారు. ఇది ఒక ప్రతీకాత్మక కథ అని మనం అనుకుంటే, దేవతలు రాక్షసులు కూడా మన మనుషుల్లోనే ఉంటారు. ఎవరిలో అయితే త్యాగము, తపస్సు, నిష్ఠ, సత్యము, క్షమాగుణాలుంటాయో, శాంత గుణాలుంటాయో వాళ్లే దేవతలు. ఎవరిలో అయితే క్రోధం, కపటం, మోహం, ఆవేశం, దురుద్దేశాలుంటాయో వాళ్లే రాక్షసులు. కాబట్టి మనకి మామూలుగా సినిమాల్లో చూపించినట్టుగా వీళ్ళేదో పెద్ద పెద్ద కళ్ళతో, పెద్ద పెద్ద మీసాలతో భయంకరంగా, వాళ్ళేదో చాలా గొప్పగా, అలా ఏమీ ఉండదు. అందరూ మనుషుల్లో ఉన్నటువంటివే. ఈ యొక్క గుణాల్ని బట్టే రాక్షసులు దేవతలుగా మనం వర్గీకరించుకొని చెప్పుకుంటాం కథల్లో.